హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ మన వీడియోలో కంద పులుసు చేస్తున్నానండి. ఇది చేపల పులుసు కంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో మన వీడియోలో చూద్దాం రండి. కంద అర కేజీ తీసుకున్నా, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నా, తీసుకొని నానబెట్టిన, ఐదు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు. కారం ఉప్పు మీ టేస్ట్ దగ్గర తీసుకోండి. ధనియాల పొడి టేబుల్ స్పూన్ తీసుకున్నా, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి తీసుకున్నానండి. జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసిందండి ఇది. ఇప్పుడు ఈ కందను కట్ చేసుకోవాలి. ఇదంతా తీసేసుకోవాలండి, ఇదంతా నల్ల నల్ల ఉంది. ఇప్పుడు ఈ కందనంతా కట్ చేసుకోవాలి. కంద కట్ చేయడం అయిపోయింది. ఈ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసి కడుక్కోవాలండి. ఇదన్నీ ఈ ముక్కలన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి కడిగినాం కదండి. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ కంద ముక్కల్ని ఉడికించుకోవాలండి. ఇది తొక్క వచ్చేంత వరకే ఉడికించుకోవాలి, బాగా మెత్తగా కూడా ఉడికించొద్దు. ఇది ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కందంతా ఉడుకుతుంది, ఇంకా ఉడకలేదండి. ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు కంద ఉడికిందేమో చూద్దామండి. ఈ పొట్టు అంత వస్తే చాలు మనకు. ఇదిగోండి, పొట్టు అయితే వస్తుంది. ఇప్పుడు దించేసుకుందాం. ఇట్లా ఉడికితే చాలండి ఈ పొట్టు వచ్చేటట్టు.
ఇప్పుడు ఇవి దించుకొని ఈ వేడి వాటర్ అంతా వంచేసి సన్నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి, ఈ పొట్టు అంతా ఇట్లా తీసుకోవాలి మొత్తం. అన్ని ముక్కలకు కూడా ఇట్లనే పొట్టు తీసుకోవాలి. పెద్దగా ఉన్న ముక్కలు ఉంటే కొంచెం చిన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. అట్లనే ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. అట్లనే పసుపు కూడా వేసుకుందాం. ఇది కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న కంద ఇందులో వేసుకోవాలి. పొట్టంతా తీసుకున్నాం కదా, ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కంద ఈ మాత్రం కట్ చేసుకోవాలండి. మరీ పెద్దగా వద్దు, మరీ చిన్నగా లేకుండా ఈ మాత్రం కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కారం ఉప్పు వేసుకుందాం. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. నానబెట్టిన చింతపండు రసం తీసుకున్నాం అండి, ఇది కూడా ఇందులో పోసుకుందాం. ఇప్పుడు పులుపు ఎట్లుందో చూసుకుందాం.
పులుపు ఎక్కువనే ఉందండి, ఇంకా కొన్ని వాటర్ పడతాయి. కంద ముక్కలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా తేలింది, పులుసు కూడా దగ్గర పడ్డది. ఈ ముక్కలు ఉడికినాయో లేదో చూద్దామండి. ముక్కలు ఉడికినాయండి. ఒకసారి ఇదంతా కలుపుకుందాం. మంచి వాసన వస్తుందండి, చేపల పులుసు లాగా వాసన వస్తుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందామండి. అంతేనండి కంద పులుసు. ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.